నమస్తే, CLUETODAY news కి స్వాగతం. ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవం గ్రామ గ్రామాన నిర్వహించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాణంలో ఆయన కృషిని భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎం అరుణ్ కుమార్. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి రెండు వందల నలభై ఒకటవ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈరోజు ముఖ్య అతిథిగా పోతా సునీతక్క, సామాజిక కార్యకర్త విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సునీతక్క మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని మనమందరం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. భారతదేశం ప్రపంచ పటంలో పెట్టడం అంబేద్కర్ మాత్రమే జరిగింది. ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామిక దేశం భారతదేశంగా నిలిపిన వ్యక్తి. సామాజిక అణిచివేతలని, అంటరానితనాన్ని అణిచివేత నిర్మూలనని అంబేద్కర్ చేసిన కృషి అత్యద్భుతం. ఆయన ఒక సామాజిక సంస్కర్త, సామాజిక తత్వవేత్త అని కీర్తించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి నాయకుడు. ఈ విధమైన కార్యక్రమాలతో ప్రజలని చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.